కొట్టొ కొట్టు కొబ్బరికాయ పెళ్ళికి ముందు మకమ్మగా ఉండే కొబ్బరి పాయసం. ఇప్పుడు బియ్యాన్ని రవ్వగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరిని మెత్తని ప్యూరీలా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత బాండి పెట్టేసుకుని బాండిలో టూ స్పూన్స్ ఆఫ్ నేతిని అయితే యాడ్ చేసుకుని మనం రవ్వగా చేసి పెట్టుకున్న బియ్యపు రవ్వను యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత గుప్పడి జీడిపప్పులు కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. కొబ్బరి పేస్ట్ వేయగానే కొద్దిగా థిక్గా అయిపోతుంది కదా, అడుగు పెట్టే ఛాన్స్ ఉంటుంది. సో అలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వాలన్నమాట నేతిలో. అప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది, పచ్చివాసన అనేది పోతుంది అనమాట. తర్వాత ఇందులోకి టూ కప్స్ పాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్ ప్యాకెట్ పాలు అయితే సరిపోతుంది. మంచి టేస్ట్ కోసం కొద్దిగా సేమియాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా థిక్నెస్ వచ్చిన తర్వాత కొద్దిగా ఇలాచి ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ అనిచ్చి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకుని ఇలా బౌల్లో వేసేసుకుని జీడిపప్పుతో గార్నిష్ ఫ్రీజర్లో పెట్టుకుని చల్ల చల్లగా తింటే చలేసేస్తుంది, ఎంత బాగుంటుంది.